హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, జ్ఞానవంతురాలంట తన ఇల్లు కట్టుకునిద్దంట, అలాగే మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకునిద్దని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడి వాక్యం ద్వారా మరి దేవుడి మాటలను గమనించినట్లయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే, జ్ఞానవంతురాలుగా ప్రతి ఒక్కళ్ళు ఉండి తమ ఇల్లు కట్టుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. మరి చాలామంది అనుకుంటూ ఉంటారు, మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. చాలామంది ఏమని అనుకుంటారంటే, ఓకే జ్ఞానవంతురాలుగా ఉండి ఇల్లు కట్టుకోవాలి మేము అని అనుకుంటారు. సరే, అది బాగానే ఉంది. ఆ జ్ఞానవంతురాలుగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎట్లా అనుకుంటారు తెలుసా? సాతానుడు అనుకూలంగా కట్టుకుంటారు. అయితే దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడంటే, మరి దేవుని వాక్యంలో దేవుడు మీతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాడు. అదేమనంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకునిద్ది, మూఢురాలు తన ఇల్లు పెరుక్కునిద్దని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మరి జ్ఞానవంతురాలు అంటే చాలామంది అనుకుంటా ఉంటారు ఏంటంటే, బుద్ధి కలిగి మంచి భార్య కలిగి మంచిగా ఉండి ఉండిద్ది, ఆమె తన ఇల్లు కట్టుకునిద్దని చాలామంది అనుకుంటా ఉంటారు. అలాంటి వాళ్ళు అనుకుంటారేమో, కానీ చాలా వరకు అలాంటి వారు కాదనమాట. ఎందుకంటే దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, తను జ్ఞానవంతురాలే అయి ఉండొచ్చు, కానీ లోకపు జ్ఞానం కలిగి ఎలాంటి పనులు చేసినా ఇల్లు కట్టుకొనలేరు, నన్ను ఆశ్రయించాలి అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేవుడి వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను దేవుడి వాక్యం మరి ఇక్కడ కనబడి చూడండి, నేను ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఏ జ్ఞానవంతురాలు? దేవుని కృప పొంది దేవునికి ఇష్టానుసారంగా బ్రతికే జ్ఞానవంతురాలంట తన ఇల్లు కట్టుకునేదంట. మరి ఈ వాక్యం విని చాలామంది ఏమనుకుంటారంటే, ఆ జ్ఞానంగా ఉండి ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. అంటే జ్ఞానంగా ఉండొద్దని కాదు, జ్ఞానంగా ఉండొచ్చు, కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, జ్ఞానంగా ఉంటున్నారు కానీ నా బిడ్డలు ఆ ఇల్లు కట్టుకోవడం కోసం ఎన్నో మూల రాయినైనా నన్ను వదిలేసి, నిజ దేవుడైనా నన్ను వదిలేసి వేరే వాళ్ళని ఆశ్రయిస్తున్నారు, తప్పుడు పనులు చేస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. అలా కట్టుకోకూడదని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. అలా కట్టుకున్నా కూడా దాని ప్రయాస వ్యర్థమేనని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి, జ్ఞానవంతురాలు అనే వాళ్ళు ఎలా ఉండాలి అనేది కూడా దేవుడు సెలవిస్తున్నాడు. ఏమనంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకునిద్దంట. మరి ఎలా కట్టుకునిద్దంటే ప్రార్థన, దేవా నాకు సహాయం చేయని జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకునిద్దంట. అయితే చాలామంది అనుకుంటా ఉంటారు, ఆ జ్ఞానవంతులు ఇల్లు కట్టుకుంటారు అని అనుకుంటారు. కానీ మరి దేవుణ్ణి ఆశ్రయించకుండా ఎలాంటి జ్ఞానం కలిగి కట్టుకున్న వాళ్ళు మూడు రాళ్ళని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే అప్పటి దాకుండా ఆ ఇల్లును కూడా ఊరబెట్టు ఊరబెట్టుకోవడమే కానీ, అనగా ఇల్లు కట్టించకుండా ఇల్లు కట్టించిన దాని ప్రయాస వ్యర్థమే అన్నట్లు అలా వ్యర్థం చేసుకోవడమే కానీ దేవుడు ఇల్లు కట్టించ ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. కాబట్టి అలాగనే మూడు రాళ్ళు అంటే పైకి జ్ఞానంగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోతే వాళ్ళు మూడు రాళ్ళే, తమ చేతులతో తమ ఇల్లు ఊడబెట్టుకుంటున్నారని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడో అందరూ విన్నారు కదా ఫ్రెండ్స్. మరి జ్ఞానవంతులు అంటే తెలివికి పైగా పై ఆకర్షణతో కనిపించేవారు జ్ఞానవంతులు కాదు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరంటే దేవునికి ఇష్టానుసారంగా ప్రార్థన పరులై అయ్యా యేసయ్యా అని ఆయన దగ్గర గోజాడుతూ ప్రభువా మాకు సహాయం చేయని ప్రార్థించేవారు జ్ఞానవంతులని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఈ లోక ఐశ్వర్యాలు చూస్తూ తప్పుడు పనులు చేస్తూ డబ్బు సంపాదించాలని ఆశతో ఆ ఇట్లాంటి డబ్బు సంపాదిస్తే ఆ ఇల్లు కట్టుకోవచ్చు అనుకోవడం, ఇట్లాంటి పిచ్చి ఆలోచనలను దేవుడు సూటిగా చెబుతున్నాడు. ఏది కరెక్ట్ అంటే ప్రార్థనలో దేవుని దగ్గర గోజాడడమే కరెక్ట్ అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఆయన్ని వదిలేసి మరి ఎలాంటివి పెట్టుకున్నా అంటే జ్ఞానవంతురాలుగా కాకుండా పైకి జ్ఞానవంతులుగా కనబడేవారు ఇంకా ఎలాంటివి ఏం పెట్టుకున్నా, డబ్బులు సంపాదించినా, డబ్బులు ఖర్చు పెట్టినా, ఏం చేసినా, ఇట్లాంటి పనులు చేసినా అవి వ్యర్థమే అని దేవుడు సెలవిస్తున్నాడు. ఏం చేయాలి అనేది కూడా ఏం చేయాలి అనేది దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నిజమైన జ్ఞానవంతురాలనే స్త్రీ నా యందు భయభక్తులు కలిగి ఉండాలి, నాకు ఇష్టానుసారమైన మార్గంలో నడవాలి, తప్పుడు నడివి నడవకూడదు. ఏదో డబ్బు మీద, ఇంకా ఆటి మీద, ఈటి మీద ఆశలు పెట్టుకోకూడదు. నన్ను నమ్ముకున్న నా బిడ్డ, నాకు ఇష్టానుసారంగా బ్రతికే నా బిడ్డ, దేవా ఈ నా ఇల్లు నేను కట్టుకోలేను, నీవే కట్టు అని నా దగ్గర వేడుకోవాలి. నేను తన ఇల్లు కడతాను, నేను అభివృద్ధి పరుస్తాను, నేను తన ప్రయాసాన్ని వ్యర్థం చేయకుండా కృప చూపిస్తాను. అదే నన్ను ఆశ్రయించకుండా ధనం మీద, ఆటి మీద, వ్యూహాల మీద పెట్టుకొని, ఆటి మీద ఈటి మీద పెట్టుకొని నన్ను ఆశ్రయించకుండా ఇల్లు కడితే ఆ ప్రయాస వ్యర్థమే.
అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిచ్చాడో అందరూ విన్నారు కదా. మరి ఇప్పటికైనా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయనకి ఇష్టానుసారంగా ఆయన ప్రార్థనలో గోజాడి ఆయన్ని మీకు మూల రాయిగా చేసుకుని, ప్రభువా యేసయ్యా నన్ను నీ ఆత్మతో నింపు, ఇల్లు ఏదైనా ఈ నా కుటుంబం అనే ఈ ఇల్లు నువ్వు కట్టయ్యా, నీవే దీనికి మూలరాయి, నీవే ప్రభువా యేసయ్యా అయినా నీవే మాకు సహాయం చేయి అని దేవుణ్ణి వేడుకుంటే, మూలరాయిగా ఆయన చేసుకుంటే ఇల్లు నిలబడిద్ది. లేకపోతే ఇల్లు కట్టిన వారి ప్రయాస వ్యర్థమై ఇల్లు కూలిపోవడం, లేకపోతే ఇల్లు కట్టే మధ్యలోనే కూలిపోవడం జరిగిద్ది. కాబట్టి దేవుడు ఏం సెలవిస్తున్నాడు విన్నారు కాబట్టి ఎప్పటికైనా దేవుణ్ణి ఆధారం చేసుకొని ఇల్లు కట్టండి. కుటుంబం అనే ఇల్లు, అలాగే ఇంక ఏ పని చేసినా మరి దేవుణ్ణి ఆధారం చేసుకొని, దేవుణ్ణి మూలంగా చేసుకొని దేవుని మీద ఆధారపడి చేయండి. ఆయనకి ఇష్టానుసారమైందో కాదా అని ఆలోచించండి. ఆయనకి ఇష్టానుసారమైంది అయితేనే చేయండి. అప్పుడు దేవుడు తప్పకుండా కృప చూపిస్తాడని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిచ్చాడో అందరూ విన్నారు కదా. భయపడక నిరీక్షణ కలిగి మరి దేవుడు చెప్పినట్లుగా జ్ఞానవంతురాలిగా బ్రతికి మీ ఇల్లు కట్టుకోండి. అలాగే జ్ఞానవంతులుగా బ్రతికి మీ పనులు సఫలమయ్యేటట్టు చేసుకోండి. మీ కుటుంబాన్ని కట్టుకోండి. మీ కుటుంబంలో రక్షణ రక్షింపబడకపోతే ఎవరైనా రక్షణ చేయలా రక్షింపబడేలాగా ప్రార్థన చేయండి. అలాగే మీరు రాంగ్ వేలో నడవబాకండి. అలాగే మీరు దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. కుటుంబం విషయంలో కూడా ఏదో రక్షింపబడని వాళ్ళని ఆ ఏముందలే అని చెప్పి రక్షింపబడని వాళ్ళని చేసుకోబాకండి. దేవునికి ఇష్టానుసారంగా రక్షింపబడిన వారిని దేవునికి ఇష్టానుసారమైనది వారిని చేసుకోండి. దేవుని చిత్తం కోసం కనిపెట్టండి. ఎంత సమయం అయినా దేవుడు కార్యం చేస్తాడు. అంతేగాని వ్యర్థంగా డబ్బు ఖర్చు పెట్టో లేకపోతే ఏవో చేసుకొని మరి మీ ప్రయాస వ్యర్థమైపోయింది తప్ప ఫలితం అవ్వదు. అది గుర్తుపెట్టుకోండి. మీ కళ్ళకి అది ఫలితం అవుతున్నట్లు ఏమన్నా కనబడిద్దేమో కానీ అది ఫలితం అవ్వదు అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడో అందరు విన్నారు కదా. మరి ఇకనైనా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. దేవా నన్ను క్షమించు నా తప్పుడు అడుగుని బట్టి, ఇకనైనా నేను నీకు ఇష్టానుసారంగా బతుకుతాను అని ప్రార్థించండి. మీరేమన్నా సాతానుడు బంధకాల్లో చిక్కుకొని ఉంటే, అయ్యా ఈ బంధకాల్లో ఉన్న దబక్కన అడిగేసా, నువ్వే దీని నుండి నన్ను తప్పించి దేవుణ్ణి వేడుకోండి. దేవుడు తప్పకుండా తప్పిస్తాడు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ కొన్నిసార్లు మీరు చేసిన తప్పును బట్టి పర్యవసానాలు ఎదుర్కోవచ్చేమో కానీ ఎక్కువగా మీకు ఇబ్బందికరమైన పరిస్థితి రాదు. ఎందుకంటే దేవుడు క్షమిస్తాడు కాబట్టి. కొన్నిసార్లు అది కూడా లేకుండా దేవుడు కృప చూపిస్తాడు. భయపడవాకండి, నమ్మండి విశ్వాసంతో ఆయన కార్యం చేస్తాడని. ఆయన కార్యం చేయకపోతే ఆయన అడగండి, ఎందుకు కార్యం చేయలేదని. అయినా మీరు అడగడానికి యోగ్యులా? అయినా మనిషి అడిగే అంత యోగ్యుడు కాదు. అయితే మనిషి అడిగే అంత సాక దేవుడు దేవుడు సైలెంట్గా ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. మీరు అడగా అడిగే దేవా ఏంటి నా పరిస్థితి అని అడక్క ముందే ఆయన గొప్ప కార్యాన్ని చేస్తాడు. నమ్మండి. ఒకవేళ మీరేమైనా తప్పులుంటే సరి చేసుకోండి. సరి చేసుకోకుండా దేవా సహాయం చేయి అని అనకుండా మీ తప్పులను మీరు సరి చేసుకోండి. అలాగే దేవా నాయనా నాకు సహాయం చేయి, ఈ పాపంలో ఇరుక్కున్నా దేవా నాకు సహాయం చేయాలండి. దేవుడు అద్భుత కార్యాన్ని మహత్ కార్యాన్ని చేసి మీకు సహాయం చేస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ దేవుని వాగ్దానాన్ని, ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుణ్ణి నమ్మండి, దేవుని విశ్వాసంతో ఉండండి, మీ ఇల్లు కట్టుకోండి. మీరు ఎలాంటి పని చేసినా సఫలం అవుతారు. మీ ఆత్మ దేవుని చేతికి దేవుని చేతిలో ఉన్నది. దేవా నాకు సహాయం చేయాలండి, దేవా నన్ను నీ ఆత్మతో నింపనండి. అలాగే మీ ప్రాణం కొరకు ఆయన ఆయన దగ్గర ఎదురు చూడండి. మీ ప్రాణం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అయ్యా నా ప్రాణాన్ని రక్షించు, నా కుటుంబీకుల్ని, నా వారిని అందరినీ రక్షించు, సహాయం చేయి అని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు తప్పక గొప్ప కార్యాన్ని మీ జీవితంలో చేస్తాడని సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానాన్ని. మరి దేవుడు ఏం సెలవిచ్చాడో అందరూ విన్నారు కదా. కాబట్టి ఎప్పటికైనా దేవుని మాట ఆలకించి మరి దేవుడు పిలుస్తున్న మీ దేవుడు మీతో ఏం సెలవిచ్చాడో విన్నారు కదా. మరి దేవుడి పిలుపును అంగీకరించి దేవాని ఆయనకు లోబడండి. ఆయన మీ జీవితాన్ని ఆయనకి మీ జీవితాన్ని అప్పగించండి. ఆయన మీ జీవితంలో అద్భుత కార్యం చేయకపోతే ఆయన అడగండి. ఆయన తప్పక కార్యం చేసేవాడు, గొప్ప కార్యాలు చేసేవాడు. అయితే కొంతకాలం పరీక్ష రావచ్చేమో, ఈ ప దీంట్లో నిలబడతాడా నిలబడడా నా బిడ్డ, లేదా నా నిలబడతాడా నిలబడడా నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె అని దేవుడు ఎదురు చూస్తాడు. కాబట్టి ఆయన కార్యం చేసిన దాకా ఎదురు చూడండి. పరీక్ష వస్తూ ఉండిద్ది, కానీ భయపడబాకండి. అది ఎట్లాంటి పరీక్ష అయినా దాన్ని తట్టుకునే శక్తిని ఇవ్వమని వేడుకోండి. దేవా నాకు అపనమ్మిక కలగకుండానట్లు సాయం చేయని వేడుకోండి. పరీక్ష రావచ్చేమో, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అయితే మీకు రాదు. నమ్మండి, విశ్వాసంతో ఆయన తప్పక కార్యం చేస్తాడు. మీ కుటుంబంలో ఎవరైనా రక్షణ పొందకపోతే రక్షణ పొందాలి ప్రభు అని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు కృపతో రక్షణ పొందేలాగున చేస్తాడు, కార్యం చేస్తాడు. ఆయన ఆత్మతో నింపబడాలని ఆయన కోసం ఎదురు చూడండి. ఆయన్ని మీ కుటుంబంలోకి, మీ ఇంటిలోకి ఆహ్వానించండి. ఆయన కోసం ఎదురు చూడండి. ప్రతిరోజు ఆయన మందిరానికి వెళ్ళండి. ఆయన మీ కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు, సాయం చేస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానాన్ని, దేవుని వాగ్దానం. మీరు భయపడవాకండి, నమ్మండి. విశ్వాసంతో కార్యం చేయగలిగిన దేవుణ్ణి మీరు ముందు పెట్టుకుని ఎందుకు భయపడతారు? భయపడవాకండి. కార్యం చేసే దేవుడు మీ ముందు ఉండగా, మీకు ఆశ్రయదుర్గమై ఉండగా ఎందుకు భయపడతారు? ఎందుకు దిగులు చెందుతాడు దిగులు చెందుతారు?
ప్రేమ సమాధానములు కర్తయగు దేవుడు మీకు తోడుండగా భయమేమి, భయపడవాకండి. ఇప్పటికైనా దేవుణ్ణి మాట పిలుపుని అంగీకరించి ఇప్పటికైనా అయ్యా మా తప్పులను క్షమించు, కృప చూపించు, నీ చిత్తం జరిగించు అని దేవుణ్ణి వేడుకోండి. ఆయన చిత్తం జరిగిస్తాడు. మీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టండి. మీ వారందరి విషయాల్లో ఆయన చేతికి అప్పగించి ఆయన మీద నమ్మకం ఉంచండి. నమ్ముట నీ వలన అయితే నమ్మవానికి సమస్తం సాధ్యమే అన్నప్పుడు మరి మరి ఆ సమయాన మరి ఆ కుమారుడి తండ్రి మరి ఏం మాట్లాడాడో అందరికీ తెలుసు కదా. నాలో అపనమ్మకం కలుగుకున్నట్లు కృప చూపించు ప్రభువా, విశ్వాసం కలిగి ఉండటానికి సాయం చేయనట్లుగా ఇప్పుడు దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడు అంటే విశ్వాసంతో ఉండు నా బిడ్డ అని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు కూడా మరి దేవా యేసయ్యా నాలో నువ్వే విశ్వాసాన్ని ఇవ్వని వేడుకోండి. ఆయన తప్పక విశ్వాసాన్ని ఇచ్చి మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. అది ఎప్పుడో కాదు, త్వరలోనే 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 కార్యం చేస్తానని ఆయన సెలవిస్తున్నాడు. ఆయన ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. ఇకనైనా భయపడక ఆయన్ని నమ్మండి, ఆయన పాదాల గోజాడండి, ప్రభువా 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 అని. అప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు, చేస్తాడు, నిజముగా నిశ్చయముగా చేస్తాడు. ఆయన సహాయం చేస్తాడు. భయపడవాకండి, జడియవాకండి. ఆయన చేసే రక్షణ, ఆయన చేసే కార్యం కొరకు ఎదురు చూడండి. ఆయన యందు నమ్మిక ఉంచండి, భయపడకుడి, జడియకుడి. ఆయన చేసే కార్యము కొరకు ఎదురు చూడండి. అప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఆయన నీ బిడ్డలతో సూటిగా మాట్లాడావు, నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. ఇప్పటికైనా నీ బిడ్డలు ధైర్యం తెచ్చుకొని నీకు ఇష్టానుసారమైన మార్గంలో నడవడానికి సహాయం చేయి. ఈ పరిచర్యను ఆటంకించే దుష్టుని పారదోలు. నీ మాటలు నీ బిడ్డలు విని ధైర్యం తెచ్చుకొని ఇకనైనా నీకు ఇష్టానుసారంగా బ్రతకడానికి సహాయం చేయి. దుష్టుని పారదోలు దేవా, దుష్టుని పారదోలి దేవా. ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ దేవా, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని దేవా బాప్తీసం తీసుకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నాయనా యేసయ్యా రక్షణ పొందుకోవాలయ్యా, నీ ఆత్మను పొందుకోవాలయ్యా. మరలా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకోవాలి తండ్రి. ఈ బిడ్డల జీవితాలు ఎలాంటి కష్టాలున్నా తీసివేసి నీవే కార్యం చేయమని వేడుకుంటూ యేసు నామం పేరట వీరి చేతి పనులన్నిటిని ఆశీర్వదించి నీకు ఇష్టానుసారమైన మార్గంలో నీవే నడిపించి ఈ బిడ్డలకు సాయం చేయమని వేడుకుంటూ యేసు నామం పేరట అడుగుచున్నాను నా ప్రియపరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్ ఈరోజు వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్లస్ నైన్ వన్ లేదా ప్లస్ తొమ్మిది ఒకటి అనే దేశం కోడ్, ఆ దేశం కోడ్ భారతదేశంలో ఉన్నవారు నొక్క దాని పక్కన ఉన్న నెంబర్ని నొక్కి కాల్ చేయండి. బయట దేశాల్లో ఉన్నవారు ఆ దేశం కోడ్ని దాని పక్కన ఉన్న నెంబర్ని నొక్కి కాల్ చేయండి. దేవుడే మీ జీవితాల్లో అద్భుత కార్యం చేస్తాడు. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.